Three. Now, speaking of Jurassic World, when you saw the film, you probably didn't notice this scene here. Right there, you can see Jimmy Buffett saving his precious margaritas from the dinosaur attack.
I want a Jeep like that.
All the way in the back there, Jimmy Buffett's
Just like that.
The they had one at um the anime convention in um
Margaritaville, his restaurant. And we recently opened a Margaritaville here in City Walk. You can visit later tonight. And don't worry, this one has not been attacked by dinosaurs.
in L A when I worked it a couple years ago.
Like someone's personal car?
Yeah.
అమెరికాలో ఉండేటువంటి మరో అద్భుతమైనటువంటి స్టూడియో యూనివర్సల్ స్టూడియో అండి. ఇది లాస్ ఏంజల్స్లో ఉంటుంది. ఇది ఇంకా అసలు మన నభూతో నభవిష్యత్ అనమాట అండి. అంత అద్భుతమైనటువంటి స్టూడియోని మనం ఎంతసేపు చూసినా కూడా తనివి తీరదండి, అంత బాగుంటుంది. ఇది కాకపోతే ఏంటంటే ఈ స్టూడియోని ఒక్క రోజులో ఎక్స్ప్లోర్ చేయడం అనేది చాలా చాలా కష్టం అండి. అంటే మార్నింగ్ నైన్ ఓ క్లాక్కి తీస్తారు, ఈవినింగ్ సిక్స్ సిక్స్ థర్టీ వరకు కూడా ఈ స్టూడియో ఉంటుందండి. ఎంట్రన్స్ టికెటే హండ్రెడ్ డాలర్స్ అనమాట అండి. ఈ స్టూడియోని ఎలా ఎక్స్ప్లోర్ చేయాలి, ఏ దగ్గర ఎంతెంత టైం గడపాలి, ఓపెన్ ఎయిర్ థియేటర్స్ ఉంటాయి, నాటకాలు వేసి ఉంటాయి, అలాగే లైవ్లీగా ఉండేటువంటి రకరకాల స్టూడియో సెటప్స్ ఉంటాయి. చాలా బాగుంటాయండి. మనం రామోజీ ఫిలిం సిటీ చూసే చాలా అద్భుతమైన స్టూడియో మనం అనుకుంటాం. ఇది వంద రెట్లు ఉంటుంది అన్నమాట అండి ఈ స్టూడియో. చూడండి, ఇవన్నీ కూడా న్యాచురల్గా ఏర్పాటు చేసినట్టుగా ఉంటాయి చూస్తే, కానీ ఇది స్టూడియో అన్నమాట అండి. ఇది అంతా మేము తిరగలేక మధ్యాహ్నం వరకు తిరిగాం, ఇంకా ఓపిక లేక ఆ స్టూడియోలో తిరిగేటువంటి ఒక లోకల్ చిన్న ట్రైన్ ఒకటి ఉంటుంది అనమాట. ఆ ట్రైన్ ఎక్కమాట, ఆ ట్రైన్ ఎక్కి ఇలా ఎక్స్ప్లోర్ చేసాం. చూడండి, ఇక్కడ చూస్తే కనుక అవన్నీ కూడా ఆటోమేటిక్గా అలా పెట్టేశారనమాట అండి. ఎప్పుడు కూడా అలాగే ఉంటుంది. ఒక ఫైర్ యాక్సిడెంట్ ఒక బంక్ దగ్గర లేకపోతే ఓ ఎన్జిసి స్టేషన్ లాంటి చోట్ల ఒక ఫైర్ యాక్సిడెంట్ జరిగితే ఎలా ఉంటుంది అనేది న్యాచురల్ యాంబియన్స్లో ఏర్పాటు చేశారు. చూడండి, ఈ ఫైరు ఇవన్నీ కూడా న్యాచురల్గా అలా వస్తాం, కంటిన్యూగా వస్తూ ఉంటాయి అన్నమాట అండి. ఈ ట్రైన్ అలా తిరుగుతూ ఉంటుంది, అక్కడ ఫైర్ని కంట్రోల్ చేయడానికి ఆపుతున్నట్టుగా, ప్రివెంటివ్ మెథడ్స్ చేసినట్టుగా అంతా కూడా చూడటానికి అది న్యాచురల్గా ఉంటుంది అన్నమాట అండి. ఇలాంటి సెటప్స్ చాలా ఉంటాయండి. అలాగే రకరకాలైనటువంటి బిల్డింగ్సు, అలాగే మనం ఒక రోడ్లో వెళ్ళిపోతున్నట్టుగా, హైవేలో వెళ్ళిపోతున్నట్టుగా ఉన్నటువంటి ప్రాంతాలు, ఇంకా ఒకటి కాదు రెండు కాదండి. మీరు డబ్బులు పట్టుకుని వెళ్తే మనం సినిమా తీసుకుని బయటకు రావచ్చు అన్నమాట. మొత్తం అన్నీ కూడా ఉంటాయి అన్నమాట అండి. ఇది మేము లోకల్ ట్రైన్లో తిరుగుతున్న లోపల యాంబియన్స్ అనమాట అండి. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఎదరికెళ్తే కనుక ఇంకా మంచి మంచి విషయాలు ఉన్నాయండి. అయితే ఏంటంటే మనం అన్నీ ఒకరోజు ఎక్స్ప్లోర్ చేయగ చేయలేం కాబట్టి కొంత చేయగలిగినంత మేము చేసామన్నమాట అండి. అది చూడండి ఎంత బాగుందో.
The film.
That's much of an alarm shark. The shark was frustrating. It didn't really work all the time. It didn't.
Inside or outside, the yellow one and the blue one can only be used to film on the outside since they don't have any interiors at all whatsoever.
And now that you've seen those kinds of sets, you might think this street we're entering is full of practical sets that we could use to film inside or outside. But the truth is, most of these houses are still facades or false fronts. So we only built the front and the side walls. There's nothing in the back or the top of the ceilings, except there's five of these houses that do have interiors we can use. Now, this street is known as Colonial Street. It's one of our busiest. We use it for everything: movies, T V shows, commercials, and music videos, because it looks like it could be any street in any neighborhood of the United States. Now, we know it as Colonial Street, but you guys might recognize it better if I called it Wisteria Lane. That's because this was the set of A B C's Desperate Housewives.
అమెరికాలో వివిధ స్ట్రీట్స్కి సంబంధించినటువంటి సెట్స్ అనమాట అండి. అక్కడ బిల్డింగ్స్ ఎలా ఉంటాయి, ఒక్కొక్క స్ట్రీట్లో ఒక్కొక్కలాగా ఉంటుంది కదండి. మనకులాగే middle class, upper middle class, higher middle class ఇలాగ రకరకాలుగా ఉంటాయి కదండి. దానికి సంబంధించినటువంటి బిల్డింగ్స్ ఎలివేషన్స్ అన్నమాట అండి. ఎదర్ పార్ట్ మాత్రమే ఉంటుంది, వెనకాల ఏమి ఉండదండి. కేవలం ఈ T V shows, serials, cinema shootings కోసం ఈ ఈ వాడతారన్నమాట అండి. ఇది యూనివర్సల్ స్టూడియో అంటాం కదా. ఇది వరల్డ్లోనే one of the best studio అనమాట అండి. ఇక్కడే మీకు అన్నీ కూడా హ్యారీ పోటర్లు, అవతారు, ఇంకా మొత్తం అన్ని సినిమాలు, స్పైడర్ మ్యాను అన్నీ కూడా ఆ సెట్స్ కూడా ఇంకా అక్కడే ఇంకా అలా ఉంచారండి ఇవి. ఈ స్టూడియోలో సందర్శించిన సేపు మనకి ఏ మాత్రం కూడా ఇది స్టూడియో అనేటువంటి ఏ మాత్రం అనుమానం రాదండి. అంత న్యాచురల్గా ఉంటుంది. అసలు ప్రతి సెట్టు కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. లోపల మెయింటెనెన్స్ కూడా చాలా చాలా నీట్గా ఉంటుంది అనమాట అండి. మనం ఒక హండ్రెడ్ డాలర్స్కి తీసుకెళ్ళినందుకు హండ్రెడ్ పర్సెంట్ వర్తి అనిపించిందండి నాకు. కాకపోతే మేమే టైం స్పెండ్ చేయలేకపోయాం, ఎందుకంటే మన ఓపిక కూడా ఉండాలి కదండి. పొద్దున్న మాకు అక్కడ లోకల్ ఉన్న వాళ్ళు చెప్పారు, మీరు తొమ్మిది గంటలకు మీరు స్టూడియో తీసేటప్పటికే మీరు లోపలికి వెళ్ళిపోవాలి, సిక్స్ వరకు తిరిగితే కానీ మీరు ఎక్స్ప్లోర్ చేయలేరని. మేము మధ్యాహ్నం రెండింటికే మా దగ్గర స్టామినా అయిపోయింది. ఇంకా గత్యంతరం లేక ఈ లోకల్ ట్రైన్ ఎక్కామండి. ఈ లోకల్ ట్రైన్లో తిరగటానికే మళ్ళీ మూడు గంటలు పట్టింది. ఇంకా టీవీ షోసు, స్కిట్సు, నాటకాలు, సినిమాలు ఇంకా అన్నీ ఉంటాయండి అక్కడ. ఇంకా అవన్నీ మీకు చూసి ఓపిక లేక మేము సర్దుకుని వచ్చేసామన్నమాట అండి. కానీ నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. సింగపూర్లో కూడా ఇలాంటిదే యూనివర్సల్ స్టూడియో ఉంటుంది, కానీ ఇంత పెద్దది కాదండి.
A real plane, a Boeing seven forty-seven, you can see on the left-hand side.
So it's the same thing here with uh, you walk through the plane crash.
That plane was brought here and destroyed with the sole purpose of filming just one scene in this movie. The scene where Tom Cruise and his family attempt to
చూసారు కదండి, ఒక ఫైట్ బ్లాస్ట్ అయితే ఎలా ఉంటుందో అనేటువంటి యాంబియన్స్ అనమాట అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ఇది. అంటే ఇది ఒక సినిమా కోసం వేసిన సెట్టింగ్, అంటే ఎప్పుడైనా ఏదైనా ఏ సినిమాకైనా అవసరమైనప్పుడు ఫ్లైట్ బ్లాస్ట్ అయితే ఎలా ఉంటుందో అనేది న్యాచురల్గా పెట్టారనమాట అండి. చూడండి, అంబులెన్సులు, లైట్లు, ఇంకా స్మోక్ రావటం ఇవన్నీ కూడా అక్కడ అలాగే ఉంటాయండి. ఇప్పుడు మన షో కోసం కాదు, అదంతా కూడా ఆటోమేటిక్ సెటప్లో పెట్టేశారన్నమాట అండి. ఎందుకంటే పొద్దున్న తొమ్మిది గంటల కాడి నుంచి రాత్రి ఆరు గంటల వరకు కూడా ఆ స్మోక్ రావటం, ఫైర్ రావటం, అంబులెన్స్లు వెళ్ళటం ఇవన్నీ కూడా యాజ్ యూజువల్గా అలాగే ఉంటాయి అనమాట అండి. ఇది చూస్తే నిజంగా ఫ్లైట్ బ్లాస్ట్ అయితే ఎంత భయంకరంగా ఉంటుందా అని అనిపించే విధంగా ఉందండి. ఒక రకంగా భయాందోళన కల్పిస్తుంది అంత దారుణంగా ఉంటుంది.
A real plane, a Boeing seven forty-seven you can see on the left-hand side.
ఇదే ఆ సెట్ అనమాట.
That plane was brought here and destroyed with the sole purpose of filming just one scene in this movie. The scene where Tom Cruise and his family attempt to escape their house in the state of New Jersey right after the extraterrestrial invasion.
Yeah, if you walk right there through the barricade,
Here, I'll leave you with Nick Carter, the production designer for the film, and Steven Spielberg, the director. They're gonna talk a little bit more about this impressive set, and at the same time, you'll be able to see part of the scene that filmed here.
see all the dead bodies on the wing? Walk there. To the left.
The airplane crash site set is a perfect example of a set that is all designed around a vision that Steven had.
They probably have like real actors, so really weird.
When we first began to sit down to talk about War of the World, I thought, what if the seven forty-sevens are flying right in a big neighborhood? Because it's, it's just something you don't see.
చూశారు కదండి ఎంత న్యాచురల్గా ఉందో అంబియన్స్. ఫ్లైట్ ఒక బ్లాస్ట్ అయితే ఎంత దారుణంగా ఉంటుంది అన్నమాట. ప్రయాణం చేతనని చెప్పి అంతా బాగానే ఉంటుంది, కానీ బ్లాస్ట్ అయితే మాత్రం ఊహించలేమండి అసలు. అంత భయంకరమైనటువంటి భయానక వాతావరణాన్ని చాలా న్యాచురల్గా ఏర్పాటు చేశారనమాట అండి. ఇది చాలా సినిమాల్లో మనం చూసే ఉంటాం. ఇంగ్లీష్ సినిమాలు చూసే వాళ్ళకైతే బాగా అర్థమవుతుంది అన్నమాట. ఇక ఇలాంటి స్ట్రీట్ షోస్ అయితే మాత్రం కోకొల్లలుగా జరుగుతూ ఉంటాయండి. మొత్తం స్టూడియో అంతా కూడా ఇలాంటి షోస్ జరుగుతూ ఉంటాయి. మనం చూసే ఓపిక ఉండాలి, మనం ఆస్వాదించేటువంటి శక్తి మన దగ్గర ఉండాలన్నమాట అండి. ఇంకా ఇలాంటి సెట్టింగ్స్ అయితే మాత్రం అసలు ఎన్ని ఉంటాయంటే అన్ని ఉంటాయండి అన్నమాట అండి. పైగా ఇందులో మనల్ని తిరగడానికి అంటే ఈ హండ్రెడ్ డాలర్స్లోనే ఇదంతా కూడా ఓన్లీ ఒక ఫుడ్కి తప్ప మిగతా వాటికి అన్నిటికీ దేనికి కూడా ఛార్జెస్ ఉండవండి. అదొక బ్యూటిఫుల్ అనమాట అండి. మళ్ళీ అక్కడికి వెళ్ళి రకరకాలుగా మనకు దోపిడీలు చేసేటాలు అయ్యి ఉండవన్నమాట అండి. చూడండి ఇక్కడ ఒక షో జరుగుతుంది, ఈ లేజర్ షో చాలా బాగుంటుందండి. అలాగే హ్యారీ పోర్టల్కి సంబంధించి, అవతార్కి సంబంధించి, స్పైడర్ మ్యాన్కి సంబంధించి, ఇలా ఇంగ్లీష్ సినిమాలకు సంబంధించిన అన్ని రకాల సెట్స్ కూడా ఇక్కడ ఉన్నాయండి. ఇంకా మనకి కావాలంటే అందులో మన జర్నీ చేయొచ్చు. అక్కడ షిప్పుల్లోనూ వాటిల్లోనూ కూడా మనల్ని తిప్పి ఎంటర్టైన్ చేస్తూ ఉంటారు. భలే ఉంటుందండి యూనివర్సల్ స్టూడియో అయితే మాత్రం మాటలతో వర్ణించలేం. ఈ ఫుటేజ్ నా దగ్గర ఉంది కాబట్టి మీకు ఇవాళ చూపించగలుగుతున్నాను నేను. చాలా లక్కీ అండి. అంటే నాకు చాలా తిరిగిన ఉన్నా కానీ ఫుటేజ్ అయితే మాత్రం కొన్నే ఉన్నాయి. అవి ఎప్పుడైనా అవకాశం ఉన్నప్పుడల్లా ఇలా చూపించడానికి ప్రయత్నం చేస్తాను. చూడండి ఈ షో ఎంత అందంగా ఉందో.
Extinguished. Relive my story here in your forge. Behold our crystal, powerful and bright. From my children, I must choose a successor. But power has seduced them. I have lost command. They misuse our magic crystal. They destroy our precious land. Alaya, daughter of water, rules the ocean and the rain. Darkness, son of fire, wields the fury of all flame. I call on them now, Alaya, grace us. With an angry trident, she stabs the tide, coaxing waves to dance. Her eyes are the color of the sea's bravest wave. Her head is dusted with gold.
చూశారు కదండి ఈ షోస్, ఇవన్నీ కూడా న్యాచురల్గా ఉంటాయండి ఎప్పుడు కూడా. ఏదో మనం వెళ్ళినప్పుడు ఆన్ చేయటం కాదండి, నిరంతరాయంగా అలాగ ఈ వాటర్ ఫ్లోస్ కానీ, ఫౌంటైన్స్ కానీ, బొమ్మలు కానీ ఇవన్నీ కూడా న్యాచురల్గా జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా మనం చాలా ఇంగ్లీష్ సినిమాలు చూసుంటాం కదండి. ఇవి చూస్తే అచ్చంగా మనిషి ఉన్నట్టే ఉన్నదండి, కానీ మనిషి కాదు, మొత్తం అంతా కూడా బొమ్మలు అనమాట అండి. ఇలాంటి షోస్ చాలా ఉంటాయండి. నాకు చాలా చోట్ల ఇంగ్లీష్ సినిమాలో చూసినటువంటి చాలా సీన్స్ నాకు ఇక్కడ తారసపడ్డాయి. అలాగే అవతారు, హ్యారీ పోటర్కి సంబంధించినటువంటి సెట్టింగ్స్ కూడా మనకి చాలా చోట్ల కనబడతాయండి. దాంట్లో కూడా మనం సరదాగా ఎంజాయ్ చేయొచ్చు. అంటే మనకు జైంట్ వీల్ మాదిరిగా ఉంటుంది కదండి, ఆ మాదిరిగా ఈ లోపల తిప్పుతారు. అంటే మనలో మనకి ఆ న్యాచురల్ ఫీలింగ్ రావడం కోసం వాటర్ తుంపర్లు పడతా ఉంటాయి, ఫైర్ వస్తూ ఉంటుంది. అంటే రియల్ ఫీలింగ్ రావడం కోసం అలా ఏర్పాటు చేశారండి. ఈ షోస్ కూడా చాలా చాలా అద్భుతంగా ఉంటాయండి. ఇలాంటి ఒకటి కాదు రెండు కాదండి, పదుల సంఖ్యలో షోస్ జరుగుతూ ఉంటాయండి. అసలు మనం థియేటర్లో ఉన్నట్టుగా ఉంటుంది అన్నమాట అండి. చాలా న్యాచురల్గా ఉంటుంది యూనివర్సల్ స్టూడియోలో. అందుకనే వరల్డ్లో one of the best studio అయ్యింది యూనివర్సల్ స్టూడియో. సింగపూర్లో ఉన్న చిన్న స్టూడియో అయినా కూడా ఇది చాలా పెద్ద స్టూడియో అండి. చూడటానికే మనకు చాలా టైం పడుతుంది.
Stop this evil play! Cease this mad war! I beg you, my children, destroy no more. Guardian, Alaya, stop this madness! I read this from the sun and released it with me.
Your water turns to the sky surrender. I will smother your sea creatures.
Peace! I will drown your stars!
Silence! Our magic crystal suffers under your brutal attacks. Hear me, children.
ఈ స్టూడియోలో చాలా రకాలైనటువంటి థీమ్స్ ఉంటాయండి. The Simpson ride అనేటువంటి ఒక థీమ్ ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ భలే ఆనాటి సినిమా ప్రపంచంలోకి తీసుకెళ్ళిపోతుంది అనమాట అండి. అలాగే కుంఫు పాండాతో కూడినటువంటి డ్రీమ్ ఆఫ్ థియేటర్ ఉంటుందండి, అది కూడా చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. The revenge of the mummy అనేటువంటి సినిమాకి సంబంధించినటువంటి అక్కడ సెట్టింగ్లోకి వెళ్తే కనుక, అలాగే మమ్మీ సినిమా, అలాగే అవతారు, హ్యారీ పోట్టర్లు, ఈ సినిమాకి సంబంధించిన థీమ్లన్నీ చూసినప్పుడు మనం ఒక్కసారిగా ఆ సినిమా చూసినటువంటి అనుభూతిలోకి వెళ్ళిపోతాం అన్నమాట అండి. అన్ని రకాలైనటువంటి థీమ్స్ భలే అనిపిస్తూ ఉంటాయండి. అలాగే the ride three D అనేటువంటి ఒక షో ఉంటుందండి, అది కూడా చాలా చాలా బాగుంటుంది.
Mighty kingdom will belong to me. Now call out, Igandrius should be king.
Vote for Garius, if you dare, and I'll pull a tornado from this thin night air. Garius, what a pity. It seems they've chosen me over you.
Deceive yourself. They voted that I should be king. Oh, great gods, forgive me. My children poisoned this kingdom with greed. It is a cold, black day for Atlantis indeed. It's too late to halt this evil war, and so the gods shall settle the score.
The cruelest rainstorm this world's ever seen. I'll silence forever so that I shall be queen.
Not before you allow to my fiery sting. I'll burn your lair, and then I will be king.
Universal స్టూడియోలో సందర్శించినంతసేపు కూడా మనం ఏదో హాలీవుడ్ ప్రపంచంలో విహరిస్తున్నట్టుగానే ఉంటుందండి. ఎందుకంటే ఏదో మూల ఏదో సినిమాలో చూసినటువంటి సీన్స్ మనకు గుర్తుకొస్తూ ఉంటాయండి. అలాగే ఒకటి కాదు రెండు కాదండి, అసలు ఎన్నో రకాలైనటువంటి థ్రిల్లింగ్ రైడ్లు భలే అనుభవాన్ని ఇస్తాయండి. గొప్ప ఆస్వాదించవచ్చు. పిల్లల్ని తీసుకెళ్తే మాత్రం చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. కానీ మీరు అందరూ చూసే అవకాశం తక్కువ ఉంటుంది కాబట్టి మన వ్యూయర్స్ అందరికీ చూపించడం కోసం నేను ఈ ప్రయత్నం చేశానండి.
అమెరికాలోని లాస్ వెగాస్లో జరిగినటువంటి ఒక ఇన్సిడెంట్ నుంచి జస్ట్ త్రుటిలో మేము తప్పుకున్నామండి. అది ఎలాగా, ఆ మిస్టరీ ఏంటనేది రేపు వీడియోలో చెప్తాను, ఖచ్చితంగా చూడండి. ఎందుకంటే ఇప్పటికే వీడియో బాగా లెంగ్దీ అయిపోయింది కాబట్టి మీకు ఆ వివరాలు ఇప్పుడు చెప్పలేకపోతున్నాను. రేపు మొత్తం అసలు అక్కడ ఏం జరిగింది, మేము ఎలాగా ఆ మృత్యు నుంచి తప్పించుకున్నాము, త్రుటిలో ఎలాగ బయటపడ్డాము, మేము ఎలాగ ఇండియాకి తిరిగి వచ్చామనేది రేపటి వీడియోలో చెప్తాను. తప్పనిసరిగా చూడండి. ఉంటానండి, బాయ్.